హలేలుయ్య మన ప్రవీణ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో ప్రియ సౌదరి సౌదలందరికీ శుభోదయం అందరూ దేవాది దేవుని ముఖ దర్శనము చేసుకోవడానికి ఆయన సన్నిధిని మోకరిల్లుదామా మన రోజు దేవునితో ప్రారంభించినట్లయితే అది రోజంతా కూడా ఆశీర్వాదకరంగా మనకు ప్రోత్సాహాన్ని ఇస్తూ ప్రతి విషయంలోనూ ధైర్యంతో మనల్ని ముందుకు వెళ్ళడానికి సహాయపడుతుంది దేవుడితో మొదలు పెట్టకపోతే ఆ రోజంతా మీకు నిరుత్సాహంగానే ఉంటుంది యహోవాను స్థుతించుట మంచిది అన్నారు కీర్తనాకారుడు అంటే స్థుతించకపోతే అదంత మంచి విషయం కాదని కనుక ఉదయాన్నే మన కనులు మంచిని వెతకాలి మన చేతులు మన నోరు మంచిని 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 కోరుకోవాలి మనమందరము ప్రభువారు సృష్టిని చేసి ప్రతిదాని చూసి ఇది మంచిది మంచిది అన్నారట కదా మనం మనలో కూడా ఆ స్వభావమే దేవాది దేవుని లక్షణాలు మనలో నింపుకుందాం ఆయన సన్నిధిని మోకరిల్లి ఆయన స్థుతించి కొనియాడి ఆరాధించి ఆయన ఎదుట ప్రార్థన దూపము వేద్దాం కళ్ళు మూసుకోండి ప్రార్థనలో ఎక్కి భవించండి ప్రార్థన స్థుతి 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 స్తోత్రము స్తోత్రం స్తోత్రం స్తోత్రము పరిశుద్ధుడు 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 అని అయ్యా పరిశుద్ధ దేవదూతలతోను కెరోబు శరోబూలతోను నాలుగు దూతల గానములతోను దూత గణాంగములచోతను ఇరవై నలుగురు పెద్దల చేతను పరలోక సైన్య సమూహం అంతయు ప్రభువ నేను స్థుతించుచుండగా నాయన అయ్యా నేను చెల్లించే నా యొక్క స్థుతుల కొరకు ప్రభు ఈ భూమిదికి వచ్చిన గొప్ప ప్రేమామయుడవు తండ్రి దయామయుడవు తండ్రి మీ పాదాలకు వందనాలయ్యా మీ అపరంజి పాదములు వేకునే దర్శించుకునే భాగ్యమును నాకు ఇచ్చుటకు నన్ను నీ ఊపిరిలో సజీవులెక్కలో జ్ఞాపకం చేసుకున్న దేవా మీకు స్తోత్రములు తండ్రి స్తోత్రములు తండ్రి స్తోత్రములు తండ్రి ఇంత గొప్ప భాగ్యము నాకు ఇచ్చినందుకు తండ్రి ఏమి ఇచ్చిన రుణము తీర్చుకోగలనయ్యా విరిగి నలిగిన హృదయముతో నా జిహ్వ బలులను నువ్వు వేక్కు నేను సమర్పించుట నా ప్రార్థన పరమునికి ఎక్కి లాగున మీరు ఆగుణించినట్లుగా పరిమళభరితమైన జీవితము నా ఎందుకు దయచేయండి తండ్రి ఆ విధంగా బ్రతుకుటయే కదా ప్రభువ నీ మహిమార్థమై నిన్ను గనపరచుటకే కదా తండ్రి నేను సజీవు లెక్కలో ఉన్నాను అంటూనైనా వారి జీవితాన్ని మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ వారి జీవితానికి అర్థము మీలో వెతుక్కుంటూ మోకరిలిన ప్రతి బిడ్డను ప్రభువ ఇవే ఎక్కువనే ప్రభువ మీ కనుదృష్టి దృష్టి మా మీద పడడానికి తండ్రి సై మోకరి విన్నాము తండ్రి సహాయం ఇచ్చేయండి తండ్రి కొడల తట్టు నా కనులు ఎత్తుచున్నాను నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చింది వలన మాత్రమే ఆయనే నా కొండ నా కోట నా ఆశ్రయ దుర్గము నా ఆపద సమయాలు నేను పరిగెత్తి వెళ్ళి నా పురములో దాగుకుంటాను మీరేనయ్యా నా ఆశ్రయపురము మీరే ప్రభువ మీరు లేకుంటే నాయన ప్రభువ ఒక్క రోజైనా తండ్రి నేను ఒక క్షణమైనా నేను జీవించలేను తండ్రి మీ తోడు మాకు కావాలి ప్రభు నీవుంటే చాలు ప్రభువ సమస్తము నాకున్నట్టే మీరు నాకుండగా ఈ దేది కూడా మీకు సమానం కాదు ఈ లోకంలోనిదేది కూడా నాకు అక్కరలేదు ప్రవ్వా మీరు మా జీవితాల్లో ఉండి లీడ్ చేయండి నా జీవితంలో పుట్టినది మొదలుకొని ప్రవ్వా నేటి దినము వరకు నాయన నీ ప్రేమయ్యే కథ ప్రభు నన్ను కాచి కాపాడుతున్నది తల్లిదండ్రులు కాదు తోబుట్టువులు కాదు రక్త సంబంధికులు కాదు స్నేహితులు కాదు ఎవరు ఎవ్వరు కూడా ఇలాంటి ప్రేమను పంచలేరు మీ ప్రేమకు సరితూ గర్భమున మోసిన తల్లి నన్ను మరచిన మరువనన్న దేవునివి ప్రతి దినము నాయడలా నూతన వాత్సల్యము నీకు పుట్టుచున్నదన్నావు కదా తండ్రి అట్టి వాత్సల్యము నాయడలా నీకు ఉండును గాక తండ్రి చిరకాలము అటి వాత్సల్యము మా కుటుంబం మీదను మా బిడల మీదను ఉండును గాక తండ్రి ప్రతి క్షణము నాయన నీ కృపను తలంచుకుంటూ ప్రభువా నేను ఈ జీవితం జీవించు భాగ్యం దయచేయండి కుడికైనా ఎడమకైనా నువ్వు పడిపోకుండా తిన్నని మార్గంలో నన్ను నడిపించు తండ్రి ఆర్థికంగా సతం సతమతం అవుతున్న జీవితాలు చిక్కుబడిన జీవితాలు గాలి వాహనకు తడబడుచున్నటువంటి తుఫాను వంటి చెలరేగులుతున్నటువంటి బ్రతుకులు ఇసుక నేల మీద కట్టబడిన కుటుంబాలు ప్రభు జ్ఞాపకం చేసుకోయ్యా లేవనెత్తండి ప్రభు జికటగ గల ఊబిలో నుంచి దొంగ ఊబిలో నుంచి లేవనెత్తి అయ్యా సమతలగల భూమిపైన నిలవబెట్టి అయ్యా మీరే మహిమ పొందండి తండ్రి అప్పులన్నింటినీ కొట్టివేయండి తండ్రి అధికమైన సామర్థ్యం దయచేసి మిగులును దయచేయండి తండ్రి అనారోగ్యముగా ఉన్న వారందరినీ ప్రభు ఇదిగో నేను చావన సజడున్న యహోవక్రియను వివరిస్తానని నీ మహిమ కొరకు మాత్రమే నేను బ్రతికేదను ప్రభు అని తీర్మానముతో వారు మరణం నుంచి జీవంలోనికి గాక అయా సహాయం చేసి వారిని ఎదుర్కోతండ్రి నువ్వు చూచుచున్న దేవుడవు తండ్రి అన్యురాలిని చూచిన దేవుడు తండ్రి పేరు పెట్టి పిలిచే దేవుడు ప్రభు ప్రభు అని మీద ఆశ కలిగిన ప్రతి బిడ్డ ఆశను ప్రభు తృప్తిపరచు దేవుడు తండ్రి సహాయం చేయండి అయ్యా సహాయం చేయండి అయ్యా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న తండ్రి ఎవరి బిడ్డలు తండ్రి ఉన్నారు సహాయం చేసి జ్ఞానముతో నింపండి చిన్న బిడ్డలు జ్ఞానముతో నింపండి మీ అందు మెండైన భయభక్తులను దించండి తల్లిదండ్రులకు లోబడి బిడలుగా తండ్రి వారిని ఆశీర్వదించండి ప్రతి కుటుంబంలోని పురుషులను ప్రభు మీ పాద సన్నిధిలో ఎత్తిపరచున అయ్యా మీకు మాదిరిగా వారి కుటుంబాలను లీడ్ చేదురుగాక తండ్రి మీకు మాదిరిగా పరిశుద్ధతలోను బాధ్యతలోను ప్రభు మీ పట్ల తండ్రి వేసాయే మీరు తండ్రి పట్ల నెరవేర్చిన కార్యము వలె ప్రభు మీరు సంఘం పట్ల నెరవేర్చిన పవిత్రమైన కార్యము వలె ప్రేమ వలె ప్రతి పురుషుడు కుటుంబానికి తన భార్యకు తండ్రి వేసాయ ఆ విధంగా ప్రేమిస్తూ విలువ పెట్టి కొనబడిన వారమని జ్ఞాపకం చేసుకుంటూ జాగ్రత్తగా కుటుంబాలను లీడ్ చేసే భాగ్యం దయించింది ఏ పురుషుడైతే పడిపోయినాడో తాగుడుకు వ్యభిచారానికి మత్తు పానీయాలకు బ వారందరికీ విడుదల కలుగునుగాక ఏ స్త్రీ అయితే ప్రభో మూర్ఖత్వంతో ఉన్నదో అటువంటి స్త్రీలందరికీ విడుదల కలుగునుగాక జ్ఞానము చే తన ఇంటిని నిర్మించుకుని భాగ్యాన్ని దయచేయి తండ్రి అయా బిడ్డల పట్ల బహుజాగ్రత్త బహుజాగ్రత్త కలిగి ప్రభ్వా అనుదినము నీళ్ళు కుమ్మరించినట్లు కానీ సన్నిధిని హృదయములు కుమ్మరిస్తూ పసిబిడ్డల గురించి ప్రభు వేకుబ లేచి మొరపెట్టినదిగా ప్రతి స్త్రీని దీవించండి ఆశీర్వదించండి ప్రభావ గృహములకు ఆశీర్వాదకరంగా ఉండటకు సహాయం ఇచ్చేయండి గృహం అంతటిని ప్రభ శాంతి సమాధానాలతో ప్రభా నీ పాదాల చెంత కూర్చుండబెట్టు శక్తిని తండ్రి దయచేయండి ప్రభు అయా మీకు వందనాలయ స్తోత్రాలయ్య ప్రతి యవ్వన బిడను ప్రభా అభిషేకించాడు ప్రభా వారి అమూల్యమైన తండ్రి ఆ యొక్క యవ్వన బలాన్ని మీ యొక్క కిందికి వచ్చేటకు సహాయం చేయండి మీ ప్రేమని మించి ఏది కూడా ఈ లోకంలో లేదని తెలుసుకునే జ్ఞానాన్ని దయచేయండి ప్రభా దయచేయండి తండ్రి మంచి ఫ్యూచర్ను దయచేయండి మంచి జాబ్స్ను బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి తండ్రి మా దేశమును గ్రామములను ప్రభు రాష్ట్రమును ఆశీర్వాదముతో తండ్రి ఏసయ్య దీవించండి ప్రభు ప్రతి చోట మీ సువార్త నూరంతలుగా తండ్రి విత్తబడుటకు ఫలించటకు సహాయం చేయండి తండ్రి ఈ సంవత్సరము అధికమైన సువార్త విత్తబడుటకు మీ ద్వారములు తెరవండి ప్రభు అయ్యా మీ కొరకు సమర్పించుకున్న వారు ఏ కారణం చేత వెనక్కు వెళుతున్నారో ఆ కారణములన్నింటినీ తను లయము చేయండి ప్రభు ఉన్నతమైన పిలుపునకు లోబడి మీ సేవ చేపట్టుటకు ప్రభు ధైర్యమును దయచేయండి తండ్రి అయ్యా ఇదో ఈరోజంతా కూడా నీ యొక్క సన్నిధిని మాతో కూడా ఉంచండి నిబిడలతో కూడా ఉంచండి ప్రతి విషయంలోనూ జ్ఞానం ఇవ్వండి వివేచన ఇవ్వండి ప్రయాణంలో తోడుగా నడిపించండి క్షేమమును దయచేసి కృపలో జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరిని బలపరచమని ప్రతి కుటుంబమును మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్థుతి ఘనత మీకే చెల్లిస్తూ ఉదయం నుంచి సాయం సమయం వరకు మరలా మీ సన్నిధిని మోకరిలు వరకు మీ కృపా కాపుదల మా బిడ్డలందరి పట్ల దయచేయమని నా ప్రభును నా రక్షకుడిని ఏస్తునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమతండ్రి Amen, Amen, Amen. God bless you all. Have a nice day, everyone.